25వ కార్గిల్ విజయ్ దివస్ను బహ్రెయిన్లోని భారతీయులు ఘనంగా జరుపుకున్నారు. బహ్రెయిన్లోని భారత దౌత్యవేత్త వినోద్ కె జాకబ్ ఆహ్వానం అందుకున్న భారత త్రివిధ దళ మాజీ అధికారులు, సైనికోద్యోగులు, వెటరన్స్ జూలై 26న ఎంబసీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశభక్తిని చాటుతూ అమరవీరులకు నివాళులర్పించారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కార్గిల్ యుద్ధంలో విపత్కర పరిస్థితుల్లోనూ దేశ రక్షణకు అంకితమై ప్రాణాలర్పించిన సైనికుల సేవల్ని భారత మాజీ డిఫెన్స్ అధికారులు కొనియాడారు. కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భారతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులయ్యారని గుర్తు చేసుకున్నారు. భారత ఆర్మీ జవాన్లు ప్రదర్శించిన ధైర్య సాహసాలను నెమరవేసుకున్నారు. భారత జాతి చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించిన కార్గిల్ యుద్ధ విజయం దేశం యావత్తూ జరుపుకునే ఒక పండగ అని వక్తలన్నారు. ఆనాటి యుద్ధంలో 527 మంది జవాన్లు దేశం కోసం తమ ప్రాణాల్ని త్యాగం చేశారని, వారి దేశభక్తిని, స్ఫూర్తిని విశ్వవ్యాప్తం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. కార్గిల్ యుద్ధ వీడియోల ప్రదర్శన ఆకట్టుకుంది. కార్యక్రమంలో మాజీ సైనికోద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.